నాన్నగారికి అమ్మగారికి వందనాలండి. మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మా పెద్ద మా పెద్ద అమ్మాయి మా అమ్మాయి డెలివరీ అయినప్పుడు అనుకున్నానండి, కూటమి పెట్టించుకుంటానని, మామూలు డెలివరీ అయితే అనుకున్నానండి. బిడ్డ కష్టం అన్నారండి. అలాగే ఈశ్వర మగ బిడ్డనిచ్చారండి. కూటమి ఇంతవరకు పెట్టించుకోలేదండి, నన్ను క్షమించండి. ఎప్పటికప్పుడు అనుకుంటానండి, ఆ పరిస్థితి అంత అంత మాత్రమేనండి, అందుకే పెట్టించుకోలేకపోయి నన్ను క్షమించమని వేడుకుంటున్నానండి. నా బిడ్డ మనవడు మన నా కూతురు కూడా క్షేమంగా ఉంటే సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను, కూటమి పెట్టించుకుంటాను అనుకున్నాను, అలాగే పెట్టించుకున్నానండి. క్రీస్తు సంవత్సరం ఉండబట్టానండి నేను నా కుటుంబం ఎంతో సంతోషంగా ఉన్నామండి. ఒకప్పుడు ఏమీ లేని దాన్నండి, తింటానికి కూడా తిండి లేని దాన్నండి. క్రీస్తు సహవాసంలోకి వచ్చేనే కండి మా మా బిడ్డలకి కానీ నన్నే కానీ దేవుడు ఎంతో సమృద్ధి ఆశీర్వదించాడండి. నా ముగ్గురు బిడ్డలకి నాన్నగారు అమ్మగారి చేతుల మీద కానీ వివాహం జరిపించాడండి యేసువారు. అదంతా నాన్నగారు అమ్మగారు ప్రార్థననండి, మాదంటూ ఏమీ లేదండి. ఇదంతా నాన్నగారు అమ్మ ప్రార్థన అండి. బుజ్జు గారు నన్ను దేవుపిన్నానండి, నా మందిరానికి నడిపించారండి. వాళ్ళ వల్లేనండి నేను మందిరంలో నాన్నగారు అమ్మగారు నేను చూడగలుగుతున్నానండి. నేను ఎలా ఉన్నానంటే అంత నాన్నగారు అమ్మగారు ప్రార్థననండి, నాదంటూ ఏమీ లేదండి. నా ముగ్గురు బిడ్డలు కూడా సంతోషంగా ఉంటాను. ప్రతి వారం సాక్ష్యం చెప్పుకుంటాను. నా ముగ్గురు బిడ్డలు కూడా యేసువారికి ఎంతగానో తోడుకుంటున్నారండి. ఇదంతా నాన్నగారు అమ్మగారు ప్రార్థననండి. నా బిడ్డలు నేను ఎన్ని పొరపాట్లు చేసినా సరే నాన్నగారు అమ్మగారు ప్రార్థన పట్టానండి. ఈ వయసులో కూడా నేను ఎలా ఉండగలుగుతున్నానంటే నాన్నగారు అమ్మగారు ప్రార్థన అంటే నాదంటూ ఏమీ లేదండి. నా పిల్లోడు అయితే ఎన్నోసార్లు బండి మంచి పడిపోయాడండి, నా చిన్న పిల్లోడు. అయినా కాడి ఏ దెబ్బలు తగలకుంటానని సజీవ లెక్కలో యేసువారు నిలబడుతున్నారంటే ఇదంతా నాన్నగారు అమ్మగారు ప్రార్థననండి. అసలు నేను అసలు చెప్పా చెప్పరండి మా పిల్లోడి గురించి ఎప్పుడో ఒకసారి చెప్తానండి. అయినా సరే నాన్నగారు అమ్మగారు ఎంత నా పిల్లోడి గురించి ఎంతో జ్ఞాపం పెట్టుకొని నా బిడ్డల గురించి కూడా ఎంతగానో ప్రార్థన చేస్తున్నారండి. మీ అందరికీ వందనాలు. నాన్నగారు అమ్మగారు చాలా రుణపడి ఉంటానండి. నేనైతే నా జీవితాంతం నాన్నగారు అమ్మగారు రుణపడి ఉంటానండి. నా కుటుంబం అందరూ కూడా నాన్నగారికి అమ్మగారు రుణపడి ఉంటామండి. మీ అందరికీ నా వందనాలండి. నా గురించి నా కుటుంబం గురించి మీ అందరూ ప్రార్థన చేస్తారని అడిగి పెట్టుకుంటే మీ అందరికీ నా వందనాలండి.